rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని తూర్పువాడ రజక సంఘానికి మూడు లక్షల నిధులు, అలాగే తూర్పువాడ ముదిరాజు సంఘానికి నాలుగు లక్షల నిధులు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మంజూరు చేయగా కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు శ్యామమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో సోమవారం ప్రొసీడింగ్ కాపీలను కుల సంఘాలకు అందజేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ కుల సంఘ భవనాల నిర్మాణాల కోసం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నిధులు మంజూరు చేయడం జరిగిందని అన్నారు. రానున్న రోజుల్లో రుద్రంగి మండలాన్ని అన్ని రంగాల్లో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అభివృద్ధి చేస్తారని అన్నారు. అనంతరం కుల సంఘాల అధ్యక్షులు మాట్లాడుతూ తమ సంఘ భవనాల నిర్మాణాల కోసం నిధులు మంజూరు చేసిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తర్రె మనోహర్, ఎర్రం గంగనర్సయ్య, పల్లి గంగాధర్, చెలుకుల తిరుపతి, గంధం మనోజ్, సూర యాదయ్య, మడిశెట్టి అభిలాష్, గుగ్గిళ్ల వెంకటేష్, తర్నా మల్లేశం, దువ్వక గంగాధర్, బత్తిని హర్షవర్ధన్, తర్రె లింగం, గడ్డం శ్రీనివాస్, ఎర్రం అరవింద్, పుదారి మహిపాల్ తదితరులు పాల్గొన్నారు.
ముదిరాజ్ సంఘంకు ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ విస్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు సంఘానికి ప్రొసీడింగ్ నాలుగు లక్షలు అందజేసినారు. కృతజ్ఞతలు తెలుపుతున్నాము కులం తరఫున.
ఆశీనన్న గారికి మా కృత మా కృతజ్ఞత ఏమనగా, ఎమ్మెల్యే తూర్పువాడ రజక సంఘం తరఫున మేము ఎలక్షన్కు ముందు ఆదిశీనన్న గారిని ఒక విషయం అడిగినాము. మాకు ఈ బిల్డింగ్ గురించి శాంక్షన్ కోసం డబ్బులు అడిగినాము. తన మాట మీద నిలబడి మూడు లక్షల శాంక్షన్ చేసినందుకు ధన్యవాదాలు.
రుద్రంగి గ్రామంలో అభివృద్ధి అంచెలంచెలుగా చేయడం కోసం పెద్దలు గౌరవనీయులు సేయన్న ముందున్నాడు కాబట్టి ఏ కష్టం వచ్చినా మనం చెప్పుకొని ఏ అవసరం ఉన్నా కానీ కమ్యూనిటీ భవనాలు అయితేనేమి, ఇదే ఈ విధంగా సిసి రోడ్లు కానీ ఇంకేం అవసరం అవసరం మనకు కావాల్సిన అనేక సౌకర్యాలు కల్పించడం కోసం ఇవాళ మన సేయన్న ముందున్నాడు కాబట్టి మీకు వచ్చిన ఆలోచనలను పంచుకునే విధంగా మీకు ప్రతి ఒక్కటి మాకు ఇది కావాలని చెప్తే మేము కూడా సేయన్నకు నెరవేర్చ నెరవేర్చడం కోసం మేము ముందుంటాం కాబట్టి, అదేవిధంగా మీరు చెప్పినా కానీ చేయడానికి సేయన్న ముందున్నాడు కాబట్టి ఆ విధంగా మనం సమన్వయం చేసుకుంటూ ప్రజల కష్టసుఖాలు పాల్పంచుకుంటూ ప్రజలకు ఏ అవసరం ఉన్నా కానీ సేయన్నకు చేరవేస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు గమనించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ముదిరాజ్ సంఘం కుటుంబ సభ్యులకు పేరు పేరున నమస్ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
సంఘానికి నిధులు మంజూరు చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని ఇంత తొందరలో నిలబెట్టుకోవడం చాలా అదృష్టము. అదే హామీ కాదు, ఇంకా ముందు ముందు కూడా మీ సంఘ అభివృద్ధి కానీ గ్రామ అభివృద్ధి కానీ మన ఊరి బిడ్డ ఎమ్మెల్యే ఆదిశీనన్న గారు అన్ని రకాలుగా ముందుంటారు. కాబట్టి ఆదిశీనన్న వెంటే ఉండి ఆదిశీనన్న గెలిపించేందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
పెద్దలు గౌరవనీయులు ప్రభుత్వ విప్పు vemulawada నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఆదిశన్న గారు మరి మా రుద్రంగి గ్రామ ముదిరాజ్ సంఘ తూర్పువాడ ముదిరాజ్ సంఘానికి కోరగానే నాలుగు లక్షల రూపాయల ప్రొసీడింగ్ని ఈరోజు మా కాంగ్రెస్ నాయకులు అందించడం జరిగింది. అదేవిధంగా తూర్పువాడ రజక సంఘం అయితే ఏమి, ఇక్కడ పలు సంఘాలకు కూడా మరి కోరగానే వితిన్ రెండు నెలల లోపలనే ఇవ్వడం జరిగింది.